అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. మీరందరూ బాగున్నారని తలుస్తున్నాను. ప్రియమిత్రులారా, ఈ ఉదయకాలం దేవుని యొక్క వాక్యంలోంచి ఒక చిన్న వచనాన్ని మన ధ్యానం కోసం తీసుకుందాం. 54వ యెషయా గ్రంథం 54వ అధ్యాయం, యెషయా గ్రంథం 54వ అధ్యాయము వచనం 5 మాట చదువుకుందాం. అక్కడ ఇలా ఉంది: నిన్ను సృజించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు, సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు. ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు. దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలం ప్రభు ఒక చిన్న తలంపు మన మధ్యలో పెడుతున్నారు. అదేంటంటే, నిన్ను సృజించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. ముందు మనల్ని సృజించిన వాడు ఎవరు? మానవుడిని నిర్మించిన వాడెవరు? ఆదాము అనగా అర్థం నిర్మింపబడినవాడు. ఆదామును నిర్మించిన వాడు దేవుడే. ఆ ఒకరిలోనే అంటే మనందరం వచ్చామని అపోస్తల కార్యం 17వ అధ్యాయంలో మనం చూస్తున్నాం. అర్థమవుతుంది కదా? కనుక మనల్ని సృజించిన వాడే మనకు భర్త అయి ఉన్నాడు. భర్త అనగా అర్థం ఏంటంటే భరించువాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో భర్త యొక్క అర్థం చెప్పాడు. భర్త శిరస్సు అయి ఉన్నాడు, భార్య సంఘమై ఉంది. కనుక దేవుని సంఘమై ఉన్న మనం, మనందరికీ భర్త ఎవరంటే మన ప్రభువే. మనల్ని సృజించిన వాడు మనకు భర్త, శిరస్సు అయి ఉన్నాడు. శరీరం క్షేమాభివృద్ధి అందాలంటే శిరస్సు ప్రియులారా మనకు ఆయన శిరస్సు అయి ఉండాలి. అర్థమవుతుంది కదండి? ఇప్పుడు మనల్ని సృజించిన వాడు మనకు భర్త అయి ఉన్నాడు అనే విషయాన్ని గుర్తించుకోండి. అంటే మనల్ని ఆయన నడిపించేవాడు, భరించేవాడు, బాధ్యత తీసుకునేవాడు. ఏమండి మనల్ని ఏమండి తను తాను అప్పగించుకుని మనల్ని దేవుని ఎదుట నిలబెట్టినవాడు భర్త. అర్థమవుతుందా? భర్త అనబడివాడు మనల్ని సృజించాడు. సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు. అర్థమవుతుందా? ఇప్పుడు చూడండి, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు. ఆయన మనకు విమోచకుడై ఉన్నాడు. ఏమండి, మనల్ని విడిపించిన వాడై ఉన్నాడు. సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు. ఈ దేవునికి పేరు ఏంటంటే సర్వలోకమునకు ఆయనే దేవుడు. సో దేవుడు అనే పేరు ఎవరికి ఆపాదించచ్చంటే సైన్యములకు అధిపతి యొక్క యెహోవా. అర్థమవుతుందా? కనుక ఆ దేవుడు మనకి ఆజ్ఞాపిస్తున్న మాట ఏమిటంటే 95వ కీర్తన మనం సృజించాడని విన్నాం కదా. 95వ కీర్తన 7వ వచనం చదువుకుందామా? అక్కడ ఇలా రాయబడింది, రండి నమస్కారం చేసి సాగిలు పడదాం. రండి నమస్కారం చేసి సాగిలు పడదాం. ఎక్కడా? మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము.
ఎక్కడ మోకరించాలి మనం? మనల్ని సృజించిన యెహోవా సన్నిధిలో మోకరించుదాము. నేడు మీరు ఆయన మాటలు అంగీకరించిన ఎడల ఎంత మేలు. పిల్లరా, ఈ మాటలు త్రోసిపుచ్చకండి. మీకు మేలు కలగాలంటే దేవుని మాటకే లోబడండి. రండి, నమస్కారం చేసి సాగిలపడదాం. మనందరినీ సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదాం. కనుక రేపు సండే నిన్ను సృజించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. ఆయన మాటకు వెంటనే ఆయన మాటకు లోబడుతున్నామా? ఏమంటే సంఘం భార్య అయితే ఆయన మనకి భర్త అయి ఉన్నాడు. ఏమండి, రండి, నమస్కారం చేసి సాగిలపడదు, మనం సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదాం. అంతేకాదు, నేడు మీరు ఆయన మాట అంగీకరించిన యెడల మీకు ఎంతో మేలు. మేలు చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. నువ్వేమో దేవుని సన్నిధి దూరంగా జీవిస్తున్నావు. మేలు చేయాలని ప్రభు ఆశపడుతున్నాడు, మనమేమో దేవుని సన్నిధి సమయం రాలేకపోతున్నాం. కీర్తనల చేత, పాటల చేత, ఏమండి ఆరాధనల చేత, దేవుని మాటల చేత విని ఒకరినొకరు బలపరచబడుతూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేకపోతున్నాం. ఎలా ఉంది ఈరోజు మన జీవితం? ప్రశ్నించుకుందాం, సరిచేసుకుందాం. మీరు వస్తూ అనేకులు దేవుని సన్నిధికి నడిపించడానికి ప్రయత్నం చేయండి. ప్రభు మనందరినీ దీవించి ఆశీర్వదించి మేలులతో మనల్ని నింపి నడిపించును గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమ గల తండ్రి, ఉదయకాలం ఇచ్చిన సందేశములకే స్తోత్రాలు. మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. ఈ దినం చేసే పరిచర్య అంతట్లో, పని అంతట్లో తోడు ఉండండి. మా దేశము, దేశ నాయకులు, రాష్ట్ర ప్రభుత్వం పాడిన పండుగ దీవించి బలహీనలు బాగు చేసి వ్యాధులు స్వస్థపరచండి. మేము మా జీవితంలో మొదటి మీకు ఇవ్వడానికి వాక్యం, ప్రార్థన, పరిశుద్ధ ప్రేమ కలిగి జీవించే భాగ్యము దయచేయమని. ఏదైనా పరిచర్య కొరకు సిద్ధపరచండి. చేయి ప్రతి పనిలో మీరు తోడండి. మీ చిత్తం కంది ఏది దరిదాపు తీసుకురండి. మీ చిత్తమే చేసి మీ నామానికి మహిమ తెచ్చు. మీ ప్రార్థన అంగీకరించి ప్రతిఫలం దయచేయమని యేసు ప్రభు పేరిట ప్రార్థన అడుగుతున్నాము తండ్రి. ఇప్పుడు మన తండ్రి దేవుని కృపయు, కుమారుడైన క్రీస్తు ప్రభు వారి ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం సన్నిధి చేరిన మనకు, మన కుటుంబాలకు గొప్ప దేవుని కృప సదా తోడే నడిపించును గాక. అందరికి వందనాలని. తిరిగి మళ్ళీ కలుద్దాం. అంతవరకు గొప్ప దేవుని కృప మనందరికి తోడే నడిపించునుగా. రేపు సండే ఎవరు కూడా దేవుని సన్నిధికి దూరం చేసుకోవద్దు. ప్రతి ఒక్కరూ కూడా సమయానికి ప్రార్థనకు రండి. కృతజ్ఞత కలిగి ఈ వారమంతా దేవుడు మన జీవితాలు చేసిన ప్రతి ఉపకారమునకు రేపు కృతజ్ఞత చెల్లించుకునే దినముగా తీర్మానం తీసుకోవాలని ప్రేరణిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.